అన్ని సమస్యలు కూడా చర్చకి వచ్చే విధంగా చేస్తారా? ప్రజా సమస్యల పైన చర్చ జరుగుతున్నారు. భద్రాచలం చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా చర్చ జరగడానికి వేదికగా మారబోతున్నారు.
అంతే కదండి, ఇది ఉంది ఒక దేవాలయం, ఇది ప్రజల యొక్క సమస్యని పరిష్కరించడానికి ఒక వేదిక కాబట్టి తప్పకుండా ప్రజల సమస్యలన్నీ కూడా ఇక్కడ వాళ్ళ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి మేము అంటే అందరూ ఐక్యంగా, నేనేది అది ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, అందరూ కూడా ఇది ప్రజల యొక్క సమ సమస్యల కోసం ఏదో ఊరికే కొట్లాడుకోవడానికో ఒక వేదిక కాకుండా అలా ప్రజల యొక్క సమస్యల కోసం వాటిని నిరు వాటికి ఒక దారి చూపడం కోసం అందరూ కలిసి ఏకంగా కలిసి పనిచేయాలి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
సార్ అంటే రైతులే
సార్, ఈ ఈ నేపథ్యంలోనే సినీ పరిశ్రమని మన రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు మీరు ఏమైనా కృషి చేస్తున్నారా ప్రత్యేకంగా? దాని గురించి ఏమైనా ఉంటే చెప్పండి.
తప్పకుండా చేస్తామండి. ఇప్పుడు అది
ఎప్పటిలోగా తీసుకురావచ్చు, ఎలా, ఏంటి దానికి ఉన్న హర్డిల్స్ ఏంటి మీకు?
అంటే ఇప్పుడు దాన్ని ఇంకా ప్రభుత్వంతో పాటు పరిశీలించి కూర్చుని దాన్ని, ఎందుకంటే ఇప్పుడు మనకున్న ఎన్నో బ్రహ్మాండమైన అంటే ఎక్కడ పెట్ట పెట్టాలన్నది, పరిశ్రమను ఎక్కడ తీసుకెళ్లాలన్నది, ఎందుకంటే మనకి ఉన్నది ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాలకు అందుబాటులో ఉండేలా పరిశ్రమకి అంటే వాటి ఏ పలు నేపథ్యాల సినిమాలు వస్తుంటాయి, వాటికి వీలుగా ఉండేటట్టుగా తప్పకుండా ఈ యొక్క చలనచిత్ర పరిశ్రమను మరి పరిశ్రమల చలనచిత్ర పరిశ్రమలకు సంబంధించిన వారందరితో కూడా చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ ఫిల్మ్ ఛాంబర్ కూడా పెట్టిస్తారా సార్?
సార్ రైతులు
ఓకే.
చిన్న చిన్న సార్ సార్ రైతులు రైతులకు సంబంధించి సార్.